శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవి భాగవతం చతుర్థ స్కందం పదవ అధ్యాయం. శుక్రాచార్యుడి తపస్సు. జనమేజయ, హిరణ్యకశిపుడు దేవతలతో వైరం పెట్టుకుని వేల సంవత్సరాలు యుద్ధం చేసి కట్టకడపటికి ఓడిపోయాడు. అతని కొడుకు ప్రహ్లాదుడు అదే వైరాన్ని కొనసాగించి యుద్ధాలు చేశాడు. ఇంద్రుడి చేతిలో పరాజితుడై విరోచన సుతుడై బలికి సింహాసనం అప్పగించి తాను తపస్సులకు వెళ్ళిపోయాడు. బలి చక్రవర్తి కూడా తాత తండ్రుల మార్గంలోనే ప్రయాణించి దేవతలతో తలపడ్డాడు. విష్ణుమూర్తికి సహాయకుడిగా ఇంద్రుడు జయకేతనం ఎగురవేశాడు. హతశేషులైన దైత్యులు బ్రతు బ్రతుకు జీవుడా అని పారిపోయే భృగుపుత్రుడైన శుక్రాచార్యుణ్ణి శరణు వేడారు. నువ్వు సహాయం చేయకపోతే పాతాళానికి పారిపోవడం తప్ప మాకు గత్యంతరం లేదని ప్రాధేయపడ్డారు. శుక్రుడు అభయమిచ్చాడు. నా తపశ్శక్తితో, నా మంత్రశక్తితో, నా వైద్య విద్యతో మీకు సహాయం చేస్తాను, భయపడకండి అన్నాడు. ఓషధి వైద్యం చేశాడు. అందరూ గాయాలు నయమయ్యాయి. దైత్యులు స్థిమితపడ్డారు. చారుల వల్ల ఈ వార్త దేవతలకు తెలిసింది. నాయకులు అందరూ కలిసి చర్చించారు. భృగువంశ సంభవుడైన శుక్రాచార్యుడు మంత్రాంగం మంత్రాంగం పన్నకముందే మనం హఠాత్తుగా దాడి చేసి దైత్యులను సంహరిద్దామని నిర్ణయించుకున్నారు. ఇంద్రుడి నాయకత్వంలో బయలుదేరి వెళ్ళి మెరుపిడ దాడి చేశారు. రాక్షసులను ఊచకోత కోశారు. కాకావికులై పరుగులు తీసిన వారు తీయగా మిగిలిన వారు శుక్రాచార్యుడి కాళ్ళ మీద పడ్డారు. రక్షించు మహాప్రభో అన్నారు. భయపడకండి, నేనున్నాను అంటూ అతడు వారిని ఓదార్చాడు. శుక్రాచార్యుని చూసిన దేవతలు ఇక అక్కడికి ఊచకోత ఆపి స్వర్గానికి తిరుగుముఖం పట్టారు. దేవతలు వెళ్ళిపోయాక అటు ఇటు బెదిరి పారిపోయిన రాక్షసులందరినీ ఆహ్వానించి భృగుపుత్రుడు శుక్రాచార్యుడు ఓదార్చాడు. ధైర్యవచనాలు పలికాడు. పూర్వం ఒకప్పుడు బ్రహ్మదేవుడు చెప్పిన సంగతిని ఇప్పుడు మీకు తెలియచేస్తాను, వినండి అంటూ మొదలుపెట్టాడు. విష్ణుమూర్తి రాక్షస సంహారానికి కంకణం కట్టుకున్నాడు. వరాహరూపం ధరించి హిరణ్యాక్షుణ్ణి, నరసింహావతారం ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. ఇంకా ఇలాగే క్రమక్రమంగా సర్వరాక్షస సంహారం చేస్తాడు. ఇది అలనాడు బ్రహ్మదేవుడు నాకు చెప్పిన సంగతి. అయ్యనా భయపడకండి, విష్ణుమూర్తిని జయించడానికి అనువైన ఉపాయం ఏది ప్రస్తుతం నాకు స్ఫురించడం లేదు. అందుకని శంకరుడి దగ్గరికి వెళ్ళి సలహా కోసం వెళ్ళి వస్తాను. నేను వచ్చేదాకా మీరంతా ఇక్కడే ఉండండి, త్వరలో వస్తాను. శుక్రాచార్యుడు కూడా వెళ్ళిపోతే మరీ ఒంటరి వాళ్ళం అయిపోతాం ఎలాగాని రాక్షసులు కంగారు పడ్డారు. ఆచార్య, నువ్వు వచ్చేలోగా మా ఈ కొద్ది మందిని దేవతలు మట్టు పెట్టేస్తారేమో, మహావీరులంతా ఇప్పటికే చనిపోయారు. విత్తనాల్లాగా మేము ఈ కొద్దిమంది బతికి ఉన్నాము. ఎలాగాని దైత్యులు దీనంగా పలికారు. దైత్యులారా, తప్పదు. నేను వెళ్ళి శంకరుడి నుంచి మంత్ర విద్యను తెచ్చి మీకు ఉపదేశించే వరకు మీరంతా ఎక్కడో ఒకచోట ఎలాగో ఒకలాగా తల తలదాచుకోండి. శమదమాదులు అలవరుచుకుని తపస్సులు చేయండి. మీ జోలికి ఎవరూ రారు. సామధానాలు ఉపయోగించండి. సమయోచితంగా ప్రవర్తించండి. దేశకాలాలు బల పౌరుషాలు చూసుకోవాలి కదా. అవసరమైతే శత్రువులకు ఊడిగం చెయ్యాలి. శక్తి సమకూరాక సంహరించాలి. ఇది శుభప్రదమైన రాజనీతి శుభప్రదమైన రాజనీతి. అందుకని ప్రస్తుతానికి వినయగుణం నటిస్తూ సామోపాయంతో కాలం గడపండి. నేను వచ్చే వరకు గుమ్మం కదలి వెళ్ళకండి. శివుణ్ణి మెప్పించి మహామంత్రాలు తెస్తాను, అప్పుడు చూపిద్దాం మన తడాక అని చెప్పి దైత్యుల్ని వడవరచి వడబరచి శుక్రుడు బయలుదేరాడు. దానవులంతా కలిసి ప్రహ్లాదుణ్ణి ఉభయులకు విశ్వనీయుడు కదా అని దేవతల దగ్గరికి రాయబారం పంపారు. ఆయుధాలు విడిచిపెట్టేశాం, వల్కాలు ధరించాం, కందమూలాలు తింటూ ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్నాం, కాబట్టి ఇక మా జోలికి రాకండి అని దైత్యుల సందేశాన్ని ప్రహ్లాదుడు వినిపించాడు. దేవతలు విశ్వసించారు. తాము విసిగిపోయారేమో, యుద్ధ సన్నాహాలు విడిచిపెట్టి హాయిగా నిశ్చింతగా క్రీడాపరాయణులు అయ్యారు. దైత్యులు దంపతాసులై కశ్యప ప్రజాపతి ఆశ్రమంలో తలదాచుకుంటూ శుక్రాచార్యుడి రాక కోసం ప్రతీక్షిస్తున్నారు. భృగు సంభవుడు శుక్రాచార్యుడు కైలాసానికి వెళ్ళి మహాదేవుడికి నమస్కరించాడు. బృహస్పతి దగ్గర లేని దివ్య మంత్రాలు నాకు కావాలి, దేవతలను ఓడించాలి, రాక్షసులను గెలిపించాలి, అలాంటి మహత్తరమైన మంత్రాలను ఉపదేశించు అని అభ్యర్థించారు. మహాదేవుడు సర్వజ్ఞుడు శంకరుడు ఆలోచించాడు. దేవతలకు ద్రోహం తలపెట్టి ఈ శుక్రాచార్యుడు ఎలా వచ్చాడు? ఇతడు రాక్షసుల గురువు, వారి విజయం కోరుకుంటున్నాడు, సహజం. మరి నా కర్తవ్యం ఏమిటి? నేను నా దేవతలను రక్షించుకోవాలి అని ఆలోచించి శుక్రుడితో ఇలా అన్నాడు. శుక్రాచార్య, నీ కోరిక నెరవేరాలంటే ఒక దుష్కరమైన వ్రతం ఉంది. దుష్కరంలోనూ అతి దుష్కరం. అయినా చెబుతాను, చెయ్యగలిగితే చూడు. కిందు నుంచి పొగ పెట్టుకుని తలకిందులుగా వేలాడుతూ ఆ పొగనే పీలుస్తూ పూర్తిగా వెయ్యేళ్ల పాటు తపస్సు చేయాలి. చేస్తే నువ్వు కోరుకున్న మంత్రాలన్నీ లభిస్తాయి. ప్రయత్నించు, నీకు శుభమగుగాక. శుక్రాచార్యుడు సరే అన్నాడు. మరోసారి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. ఎక్కడో అడవిలో అనువైన చోట చూసుకుని తపస్సు ప్రారంభించాడు.
తలక్రిందుల తపస్సు, ధూమపాన తపస్సు. విష్ణుమూర్తికి భృగుశాపం. ఈ సంగతి దేవతలకు తెలిసింది. అన్నన్నా మోసం చేసా చేద్దామనుకున్నారా రాక్షసులు? అటు నుండి అటు మండిపడ్డారు. సర్వసన్నద్ధులై విరుచుకుపడ్డారు. ఈ హఠాత్ పరిమాణానికి విస్తుపోయిన రాక్షసులు బతిమాలుకున్నారు. దేవతలారా, ఇది మీకు భావ్యం కాదు, ధర్మము కాదు. మేము నిరాయుధులం, తపోవృత్తిలో బతుకుతున్నాం. మీకు భయపడి ఈ ఆశ్రమంలో దా తలదాచుకున్నాం. ఇలాంటి మమ్మల్ని సంహరించడం పాడి కాదు. నిరాయుధుణ్ణి, శరణన్నవాడిని, భయభీతుణ్ణి, ఆచారుణ్ణి, వ్రతాచరణలో ఉన్నవాడిని చంపకూడదని కదా ధర్మశాస్త్రం. మీరే దాన్ని ఉల్లంఘిస్తే ఎలా? దొంగ సన్నాసులారా, మాకు మీరు ధర్మ సన్నా ధర్మ పన్నాలు చెబుతున్నారా? మీ గురుణ్ణి పంపించారుగా తపస్సుకి, వస్తాడు, దివ్య మంత్రాలు తెస్తాడు, మా మీదే ప్రయోగిద్దురు కానీ అని ఎసెక్క ఎకసెక్కమాడుతూ దేవతలు భీకర మారణాయుధాలతో విజృంభించారు. రాక్షసులు పలాయనం చిత్తగించారు. వెళ్ళి వెళ్ళి శుక్రాచార్యుడి తల్లిని శరణు వేడారు. ఆవిడ అభయం ఇచ్చింది. భయపడకండి, భయపడకండి, నా సన్నిధిలో అసలు భయపడకండి అంది. రాక్షసులు హమ్మయ్యా అనుకున్నారు. తరుముతో వెన్నంటే వచ్చిన దేవతలు అయ్యో ఆశ్రమం అనైనా చూడకుండా చొరవగా ప్రవేశించి కావ్యమాత భృగుపత్ని వారిస్తున్నా వినకుండా రాక్షసులను చాలామందిని పట్టుకుని పొడిచి చంపారు. ఈ దారుణాన్ని ఎలా వారించడమని క్షణం ఆలోచించిన భృగుపత్ని తన తపశ్శక్తితో ఇంద్రుడితో సహా ఆ దేవతలందరినీ నిద్రా వివసుల్ని చేసింది. క్షణంలో అందరూ చేష్టలుడిగి నిద్రపోయారు. ఇంద్రుడు కూడా ఇంద్రుడు కూడా దీనుడై నిద్రాధీనుడు కాబోతున్న తరుణంలో విష్ణుమూర్తి వచ్చి అతడిని తనలో ప్రవేశింపచేసుకుని రక్షించాడు. ఇది చూసి భృగుపత్నికి కోపం వచ్చింది. చూడండి నా తపశ్శక్తి అంటూ ఇద్దరిని కలిపి నిద్రావసులను చేసింది. ఇద్దరు స్తబ్దులయ్యారు. ఆకాశంలో నిలబడి అన్నీ చూస్తున్న మిగతా సకల దేవతలు హాహాకారాలు చేశారు. మహావిష్ణు, ఏమిటి ఆలోచన? ఎందుకు ఇంకా ఎందుకు ఇంకా ఆలస్యం? స్త్రీ అని శంకించకు. ఈ దూరహంకారిని వెంటనే సంహరించు, లేదంటే మనల్ని భక్షిస్తుంది, సంహరిస్తుంది అని దేవేంద్రుడు ప్రేరేపించాడు. విష్ణుమూర్తి చక్రాయుధాన్ని స్మరించాడు, ప్రయోగించాడు. భృగుపత్ని శిరస్సు తెగబడింది. దేవతలు జయ జయధ్వానాలు చేశారు. అందరూ నిద్ర నుంచి విముక్తులయ్యారు. ఇంద్ర విష్ణువులకు సంబరంగానే ఉంది. కానీ భృగు మహర్షి వచ్చి శపిస్తాడని శంక కూడా మనసును పట్టి పీడిస్తూనే ఉంది. భార్య మరణించిన వార్తను భృగువుకు తెలిసింది. వలవలా ఏడ్చాడు. సత్వగుణ సంపన్నుడైన విష్ణుమూర్తి ఇంతటి తామసం, ఇంతటి ఆకృత్యం ఎలా చేయగలిగాడా?
అని ఆశ్చర్యపోయాడు. స్త్రీ అని చూడకుండా, బ్రాహ్మణ వంశంలో పుట్టిందని గమనించకుండా, నిరపరాధిని అని గ్రహించకుండా నా భార్యను సంహరించాడు కనుక, నన్ను విదురుణ్ణి చేశాడు కనుక విష్ణుమూర్తిని శపించాల్సిందే అనుకున్నాడు. ప్రేరేపణ ఇంద్రుడిదే అయినా పాపం చేసిన వాడు విష్ణువే కనుక అతడినే శపించాలి అని నిర్ణయించుకున్నాడు. మధుసూదన, నువ్వు మోసగాడివి. నిన్ను సాత్వికుడు అనుకుంటున్న వాళ్ళంతా వట్టి మూర్ఖులు. నీ తమోగుణం నాకు ప్రత్యక్షంగా తెలిసి వచ్చింది. నా ఇల్లాలిని అకారణంగా సంహరించి నాకు గుండెల్లో చిచ్చు రగిల్చావు కనుక నువ్వు మర్త్యలోకంలో పదే పదే జన్మిస్తూ గర్భవాస దుఃఖాన్ని అనుభవింతువుగాక అని శపించాడు. జనమేజయ, భృగువు ఇచ్చిన శాపం కారణంగా విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తవలసి వచ్చింది. భూలోకంలో ధర్మగ్లాని సంభవించినప్పుడల్లా హరి హరి అవతరించి ఆ అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని పునఃప్రతిష్టం చేస్తుంటాడు. దానికేమి అది అలా ఉండని. జనమేజయ, ఇక్కడ ఒక అద్భుతమైన సన్నివేశం జరిగింది, విను. భృగుమహర్షి విష్ణుమూర్తిని అలా శపించి తన భార్య శిరస్సును త్వరగా తెచ్చి మొండేనికి అతికించాడు. దేవి, విష్ణువు నిన్ను సంహరిస్తే నేను బతికించుకుంటాను, ఇది నా ప్రతిజ్ఞ. నేను నేను ధర్మం తప్పని వాడినైతే, శీల సంపన్నుడనైతే, ఆడి తప్పని వాడినైతే నా భార్య జీవించుగాక, నా తేజశక్తిని దేవతలంతా గ్రహింతురుగాక అంటూ శీతలోదకాలను చిలకరించాడు. మరుక్షణంలో ఆ తపస్విని లేచి కూర్చుంది. నిద్ర నుంచి లేచినట్టు చిరునవ్వుతో నిలబడింది. సృష్టి అంతా సంతోషించింది. సాధు సాధు నినాదాలతో దంపతులను అభినం అభినందించింది. భార్య పట్ల మృగు మహర్షి భృగు మహర్షికున్న ప్రేమ తపశ్శక్తికి అందరూ ఆనందాశ్చర్యాలు ప్రకటించారు. శుక్రాచార్య తపోభంగానికి ఇంద్రుడు ఎత్తుగడ. దేవతలు విస్మయం చెందారు. ఇంద్రుడికైతే మరింత భయం పట్టుకుంది. కావ్యుడి తపస్సు ముగింపుకు వచ్చింది. మంత్రం సిద్ధిస్తుంది. దానితో ఏమి చేస్తాడు? తండ్రిని మించిన శక్తిశాలి అవుతాడు. ఎలాగబ్బా అని తలపట్టుకు కూర్చున్నారు. విరుగుడు ఏమిటో, ఏమి చేస్తాడో తెలుసుకునే దారి ఏమిటో ఎంతకీ తోచలేదు. పాత ఉపాయమే కొత్త మనిషితో ప్రయోగిద్దామనుకున్నాడు. సొంత కూతురు జయంతిని పిలిచాడు. ముఖానికి నవ్వు పులుముకున్నాడు. జయంతి, నిన్ను నేను శుక్రాచార్యుడికి కన్యాదానం చేశాను. అతడిప్పుడు తీవ్ర తపస్సుతో ఉన్నారు తీవ్ర తపస్సులో ఉన్నాడు. నువ్వు వెళ్ళి పరిచర్యలు చెయ్యి. అతన్ని భర్తగా స్వీకరించు, ఆరాధించు, మనస్సు దోచుకో, నీకు వివసుని చేసుకో. ఇది నేను స్వప్రయోజనం కోసం చేస్తున్నది పని.
ఇది నేను స్వప్రయోజనం కోసం చేస్తున్న పని. అందుచేత కాదనకుండా అంగీకరించి నా భయం తొలగించు. తండ్రి అంతర్యాన్ని గ్రహించిన జయంతి సరి అని అంగీకరించింది. సరాసరి శుక్రాచార్యుడి సన్నిధికి చేరింది. పొగలో తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్నాడు. పొగజూరిపోయాడు. చెమటలు కక్కుతున్నాడు. అరటి ఆకులతో వింజామరలు వీచింది. శుభ్రమైన శీతలోదకాలు తెచ్చి తాగడానికి అందించింది. ఎండ సోకకుండా పైట చెరగు అడ్డం పట్టింది. మధుర ఫలాలను ఎంచి ఎంచి కోసి తెచ్చి భక్తితో ప్రేమతో అందించింది. నిత్య కర్మ కర్మానుష్ఠానికి కుశలు కుసుమాలు సమకూర్చింది. చిగురాకులతో మెత్తని శయనం ఏర్పరిచింది. ఆదరంతో సేవలం చేసిందే తప్ప ఏ వికారాలను ఏనాడు ప్రదర్శించలేదు. శపిస్తాడని భయపడింది. అతడి మనసును రంజి రంజించేటట్లు స్తుతులు చేసింది. అనుక్షణం ప్రియంగా మాట్లాడింది. ఉదయమే అతడు లేచేసరికి ఆచమనోదకం సిద్ధంగా ఉంచడం మొదలుకొని సకలోపచారాలు అతడు మనస్సుకు అనుకూలంగా చేస్తుంది. నిర్వికార చిత్తంతో బ్రహ్మచర్య దీక్షతో చేస్తోంది. సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇంద్రుడిలో ఆతురత పెరిగింది. జితాత్ముడైన శుక్రుడి ప్రవృత్తిని మనసును తెలుసుకోవడం కోసం మరికొందరు సేవకులను నియోగించారు. కావ్యుడు వెళ్ళి వెయ్యేళ్ల తపస్సు నిర్విఘ్నంగా పూర్తయ్యింది. మహేశ్వరుడు సంతోషించాడు. ప్రత్యక్షమయ్యాడు. దివ్య వరాలు ఇచ్చాడు. అవధ్యత్వం సర్వజ్ఞత్వం అనుగ్రహించాడు. అంతర్ధానం చెందాడు. శుక్రుడు సంతృప్తి చెందాడు. పక్కనే నిలబడిన ఉన్న జయంతిని చూశాడు. నువ్వు ఎవరు? ఎవరు అమ్మాయివి? పేరేమిటి? ఎందుకని ఇక్కడికి వచ్చావు? పని ఏమిటి? అందమైన కన్నులున్న చిన్నదానా, నీ కోరిక ఏమిటో చెప్పు. ఎంత దుష్కరమైనా తీరుస్తాను. నీ సేవలకు సంతృప్తి చెందాను. వరం కోరుకో అన్నాడు. జయంతి ముఖంలో ఆనందంతో జయంతి ముఖం ఆనందంతో కళకళలాడింది. రవంత సిగ్గుపడుతూ బదులు పలికింది. భగవాన్, నేను ఏ పని మీద వచ్చానో నువ్వు తపశ్శక్తితో గ్రహించలేకనే అడుగుతున్నావా? జయంతి, ఎరుగుదును. అయినా నువ్వు చెబితే వినాలని ఉంది. నీ మనసులో ఉన్నదేమిటో నిస్సంకోచంగా చెప్పు. నీకు భద్రమగుగాక. మహాముని, నేను ఇంద్రుడి కూతురిని. మా తండ్రి నిన్ను నన్ను నీకు సమర్పించాడు. నా పేరు జయంతి అంటారు. జయంతుడి చెల్లెలిని. నాకు నీపై మనసయ్యింది. ధర్మబద్ధంగా నన్ను స్వీకరించి ప్రేమతో ఆనందించు, ఆనందింపచెయ్యి. భామిని, అలాగే అంగీకరిస్తున్నాను. అయితే గడువు కేవలం పదేళ్ళు మాత్రమే. అదృశ్య రూపాలతో ఇక్కడే క్రీడిద్దాం. ఈ నియమానికి జయంతి అంగీకరించింది. ఇంటికి తీసుకువెళ్ళి శుక్రుడు వివాహం చేసుకున్నాడు. తన మంత్రశక్తితో ఇద్దరు అదృశ్యులై స్వేచ్ఛతో క్రీడిస్తున్నారు.
శుక్రాచార్యుడు కృతార్థుడై మంత్రశక్తితో ఇంటికి తిరిగి వచ్చాడనే వార్త తెలిసి దైత్యులంతా పరుగు పరుగున వచ్చారు. ఆశ్రమం అంతటా గాలించారు. గురుడు కని గురుడు కనిపించలేదు. అదృశ్య రూపంలో ఉన్నాడని వారికి తెలియదు. ఆశగా మళ్ళీ మళ్ళీ వెతికారు, కనిపించలేదు. విమనస్కులై భగ్న మనోరథులై కాళ్ళీడ్చుకుంటూ స్వగ్రహాలకు తిరిగి వెళ్ళారు.